నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు రామడుగు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని పోచమ్మ చౌరస్తా నుంచి బీజేపీ కార్యకర్తలు భారీ ర్యాలీతో ఎంపీడీఓ కార్యాలయం చేరుకోవడంతో పోలీసులు అడ్డగించారు. దీనితో పోలీసులకు బీజేపీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. ఎంపీడీఓ అందుబాటులో లేకపోయేసరికి ఎంపీడీఓ వచ్చేదాకా భీష్మించుకొని కూర్చున్నారు. గంట సమయం తరువాత ఎంపీడీఓ రావడంతో వినతి పత్రం అందజేశారు.
మండలంలోని అన్ని అంతర్గత రోడ్లు వెంటనే, వృద్ధులకు 4000 పెన్షన్ వెంటనే, మహిళలకు 2500 పెన్షన్ వెంటనే, మహిళలకు 2500 పెన్షన్ వెంటనే, 6000 రూపాయలు వెంటనే, వికలాంగులకు 6000 రూపాయలు వెంటనే, వికలాంగులకు 6000 రూపాయలు వెంటనే, రైతన్నలకు బోనస్ వెంటనే, అన్ని రకాల వడ్లకు వెంటనే, అన్ని రకాల వడ్లకు వెంటనే, కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలన్నీ వెంటనే.
వదిలిందిరా కాషాయం, వదిలిందిరా కాషాయం, వదిలిందిరా కాషాయం.
రావాలి, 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 రావాలి. అర్హులైన పెన్షన్దారులందరికీ, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ వెంటనే, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ వెంటనే, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
రావాలి, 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 రావాలి.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి ప్రజా సమస్యలపై స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ధర్నాకు ఆదేశించినారు. ఆ దిశగానే ఈరోజు రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ తలపెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హులైన వాళ్లకు పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇవాళ వారందరూ కూడా ఈ మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ రేవంత్ రెడ్డి గారు, రవంత లేని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిండ్రు. వాళ్ళు ఇచ్చిన కనీసం 6 గ్యారంటీలు అమలుకు నోచుకోలేదు ప్రజలు. ఈ 6 గ్యారంటీలలో ఇలా రైతులకు ప్రతి ఏ పంట వేసుకున్నా వడ్లకు 500 బోనస్ ఇస్తా అన్నారు, మర్చిపోయిండ్రు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, ఊసెత్తలేదు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తా అన్నారు. అది వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగానికి కూడా యువకుని కూడా నిరుద్యోగ భృతి ఇవాళ ఇవ్వలేదు. అంతేకాకుండా కాలేజీ పిల్లలందరికీ కూడా ఆయన అధికారంలో రావడానికి కోసం అన్ని దేవుళ్ళ మీద, ఆయన దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి అంటే ఈ తెలంగాణలో ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఎక్కడ పోతే ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టేసుడు, యాదగిరి పోతే అక్కడ సమస్యల మీద దేవుని పైన ప్రమాణం చేసుడు, కొండగట్టు కత్తే ఇక్కడ మహిళలకు అందరి కళ్యాణ లక్ష్మి ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,16,000 ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా ఆ కొద్ది ముక్కైన కేసీఆర్ 1,16,000 ఇస్తాడు, వారి నమ్మకూరి నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నాడు. 1,16,000తో తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇలా 1,00,000 రూపాయలు 1,16,000 ఇస్తూ తులం బంగారం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు తీసుకున్నారో తెలవాలి. లేకపోతే అధికారులు ఇలా చెక్కులు వచ్చుతారు, మరి అధికారులు ఇట్లా తీసుకున్నారా? కానీ ఇంతవరకు పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం రాలే. ఇది నువ్వు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఇలా ప్రజలకు అందరూ కూడా నువ్వు హామీలు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ అయ్యే అన్నావు, ఇంతవరకు ఏమీ లేదు. ఇవాళ కొంత చాలా మందికి ఇళ్లకు కరెంటు బిల్లు అన్నారు, పాపం తెలంగాణ వాళ్ళందరికీ ఇంతవరకు కూడా కరెంటు బిల్లు మాఫీ చేయాలి. ఇలా 2,000కు 4,000 ఇస్తా అన్నారు. పాపం ఆశపడ్డారు ఈ తెలంగాణ ప్రజలు, నమ్మారు. తెలంగాణ ప్రజలు నమ్మితే ఫస్ట్ టీఆర్ఎస్ వాడు వంచించి మోసం చేసిండు. ఆ తర్వాత వాళ్ళు కరెక్ట్ లేదని చెప్పేసి తిట్టిన తిట్టు తిట్టకుండా కేసీఆర్ ను ఆ ప్రభుత్వం తిట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే బాటలో నడుస్తుండు. ప్రజా సమస్యలు విస్మరించిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు, హామీలు అన్నీ కూడా పూర్తిగా విస్మరించిండు. పేద ప్రజలకు ఇవాళ వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, విడో పెన్షన్లు ఇవాళ ఎవరికి కూడా ఇచ్చిన పాపాలు లేవు. కొత్తగా ఎవరికైనా పెన్షన్ ఇచ్చినవా కాంగ్రెస్ మొగోడు ఉంటే రావాలని చెప్పి మేము సవాలు ఇస్తున్నాం. ఏ ఒక్కరు కూడా నిరుపేదలకు పెన్షన్ ఇవ్వలే. ఒంటరి మహిళలకు 2500 అన్నారు, ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేదు. ఇది మీరు ఇచ్చిన హామీలు కదా, మేము హామీలు ఇచ్చినాం, మేము నెరవేర్చినాం అని అంటూ ఏ ముఖం పెట్టుకొని ఇలా ప్రజల దగ్గరికి వస్తారు? మీరు ఒక్కసారి మీరు ఎవరికైతే హామీలు ఇచ్చారో ఇదంతా పేద ప్రజలకి హామీలు ఇచ్చారు. పేద ప్రజలు నమ్మించి మీరు వాళ్ళు నమ్మి మీకు ఓట్లేసిరు, కానీ మీరు నమ్మించి వంచించి మోసం చేసిరు. ఇలా పేద ప్రజల ఉసుగలుగుతాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ లోకల్లో కూడా ఈ రామడుగు మండల కేంద్రానికి సంబంధించినటువంటి రామడుగు పరిసర గ్రామాలకు 23 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడికి అక్కడనే ఉన్నాయి. ఇలా మండల స్థాయి అధికారులు ప్రజా సమస్యలు పట్టించుకుంటూ పూర్తిగా విఫలమయ్యారు. డబ్బులు ఏదైనా సమస్య పరిష్కారం అయిందంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి, ఆ ఎమ్మెల్యే అని చెప్పాలి. అట్లయితే సమస్య పరిష్కారం అవుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్కు మీరు ఇప్పుడే చూడండి, సద్దులు కట్టుకుని వచ్చారు. ఏంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ పరిపాలన ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీ గారి ఆఫీస్కి వస్తున్నాం, గ్రామ సభలు ఎక్కడ పెట్టలే, ఇందిరా మిల్లు సెలెక్ట్ చేసిరు, ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు కానీ అర్హులైన పేదలకు ఎవరు కూడా ఇల్లు ఇయ్యలే. ఇది ఏంటిది మీ కాంగ్రెస్ వైఖరి ఏంటిది? ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇవాళ ఇల్లు కూలిపోయినాయి ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఎందుకు ఇల్లు ఇయ్యలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ అధికారులు ఈ రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం మా ఎంబడి రండి, మేము నిరూపిస్తాం. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో, పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వెంట ఉండి పోరాడతాం. ఏ జాగ్రత్త, ఇవాళ మీ మెడలోంచైనా కానీ ఇవాళ పెన్షన్ వచ్చేదాకా కొట్లాడతాం. మీ మెడలోంచైనా మీరు ఇచ్చిన హామీ 6 హామీలు గ్యారంటీలు ఏవైతున్నాయో అవి అమలయ్యే వరకు కూడా కొట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఇంటింటికి కూడా మీ యొక్క వంచించి మోసం చేసిన పనితీరును ఇవాళ తెలియజేస్తూ మాకు ఇచ్చేటువంటి నాయకత్వం మేము మాకు ఏదైతే ప్రజా సమస్యల మీద మీరు పోరాడరు అని చెప్పారో వారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఇక్కడ పాల్గొన్నటువంటి మా కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా చాలా మంది వీడియోస్ వచ్చారు, చాలా మంది వృద్ధాప్యులు వచ్చారు. వీళ్ళందరూ కూడా రేషన్ కార్డులు అంటారు. మొన్న 4 మంత్రులు వచ్చారు, 4 మంత్రులు వచ్చారు, 4 గంటలు నీళ్ళు ఇడిచిర్రు. చిత్తశుద్ధి ఉందా మంత్రులకు? వ్యవసాయ మంత్రి వస్తాడు, బనకచర్ల ముచ్చట చెప్తాడు. రాముడు ముచ్చటకు వచ్చిండు, రాముడు మీటింగ్ వచ్చి బనకచర్ల ముచ్చట చెప్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, ఏం ఊసలేదు, ఉత్తానే వెళ్ళిపోయాడు. పొన్నం ప్రభాకర్ గారు వచ్చిర్రు, ఈ పక్కకు బస్సు అడిగిరు. రవాణా శాఖ మంత్రి గారు ఒక బస్సు ఇచ్చే పరిస్థితి లేడు. ఇవాళ ఒక స్కూల్ కు బస్సు పంపమంటే బస్సు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రవాణా శాఖ మంత్రి గారు? స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ బ్రిడ్జ్ కాడ సమస్య ఉందని చెప్పేసి రైతులందరూ పోతే ఇలా ఈ కుడికాలం ఉంది, శానేరు వాళ్ళకు R&R ప్రకటిస్తామన్నారు, ప్రకటించారు. ఇంతవరకు వాళ్ళకు ఊసేలేదు, R&R వర్తింపజేయలేదు. ఈ బ్రిడ్జ్ కాడ రైతులకు భూమి ఇచ్చారు. ఆ రైతులను స్థానిక కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మోసం చేసిరు. 10 రోజులలో 15 రోజులలో పైసలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసి వాళ్ళ భూమి లాక్కున్నారు. ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. మీ డబ్బులు ఏమైందని అడుగుతారేమో అని చెప్పేసి భయపడి రైతులకు ముఖ చాటేసుకున్న నలుగురు మంత్రులు ఒక ఎమ్మెల్యే రెండు. కానీ ఇలా రైతులకు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. ఇలా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి వర్యులు. మేము ఆ రైతులను ఆదుకోవాలి. మీరేం చేసిర్రు? అరెస్ట్ చేస్తారా? రైతులు ప్రశ్నించి అడిగితే వాళ్ళకి రావాల్సిన హక్కులు అడిగితే అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడి దుర్మార్గం పని? మీ అరాచక పాలన ఇక సాగనీయం. ప్రజలందరూ దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇక మిమ్మల్ని సాగనప్పుడు ఆసనమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. చిత్తశుద్ధి ఉంటే పేద ప్రజల మీద మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కు టీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లా ఉన్నాయని మీకు వేసిర్రు ఓట్లు, కానీ మీ గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ కంటే ఎక్కువ మీరు హామీలు ఇచ్చిర్రు, మోసం చేసిర్రు, మోసపూరితమైన హామీలు ఇచ్చారు తప్ప మీరు ఏనాడు సమస్యలు పరిష్కరించలేదు. సేమ్ టీఆర్ఎస్ కొట్టిన గతే ఇలా కాంగ్రెస్ కొడతా అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజా సమస్యలు ఆ పరిష్కరించే దాంట్లో అధికారులు కూడా పూర్తి నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఒక్క అధికారి సమయపాలన లేదు రామడుగు మండలంలో. ఒక్క అధికారికి దరఖాస్తు ఇస్తే దాని మీద పరిష్కరించలేదు ఇంతవరకు. రైతులకు కూడా చాలా మందిని మోసం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. భూములు తీసుకునే కాడ శ్రీరాములపల్లె ఉంది. శ్రీరాములపల్లెలో 3 సార్లు పోయిన భూములు, 3 సార్లు పోతే ఉన్న ఇల్లు కోల్పోయారు, ఆ భూములు కోల్పోయారు. ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ కుడికాల శానారులో భూములు కోల్పోయారు, ఇల్లు కోల్పోయారు. 6.5 ప్యాకేజ్ వచ్చి ఇంతవరకు ఇవ్వలే. నారాయణపూర్ రిజర్వాయర్లో మంగపేట వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇవ్వలే. మీరు రైతులను విస్మరిస్తున్నారు. మీరు ఎవరిని ఆదుకున్నారు? ఈ సందర్భంగా ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు రండి రైతుల ముందరికి, రైతు సమస్యలు పరిష్కరించండి. ఇలా రైతులతో మమేకమై మీ సంగతి చూస్తాం. మేము శాంతియుతంగా ఈ రోజు చేస్తే పోలీసులు పెట్టిండ్రు. మేము పోలీసులు లాఠీలకు తూటాలకు భయపడే వ్యక్తులు భారతీయ జనతా పార్టీ లేదు. మేము ప్రజా పోరాటం చేస్తాం. ఇలా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అయ్యేంత వరకు కొట్లాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖబర్దార్ కాంగ్రెస్, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదంటే భూస్థాపితం అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నది.
భారత్ మాతా కీ.
మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.